తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే భారాసను కాపాడుకోవాల్సిన అవసరముందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. పార్టీని లేకుండా చేయడం ఎవరి తరం కాదని, భారాసను వీడుతున్న వారు నాయకత్వంపై విమర్శలు చేయడం సరికాదని, తల్లిలాంటి పార్టీని విమర్శించవద్దని సూచించారు. సొంత బలం మీద గెలిచామని అనుకుంటే పార్టీ మారుతున్న వారు రాజీనామా చేసి మళ్లీ గెలవాలని మాజీ మంత్రి డిమాండ్ చేశారు. గొప్ప ఉద్యమ చరిత్ర ఉన్న త్యాగాల పునాదుల మీద పుట్టిన భారాసకు ఒడిదుడుకులు కొత్త కాదన్న ఆయన భారాస లేకుండా చేయాలనే కుట్రలు సఫలం కావని వ్యాఖ్యానించారు. భారాసను తెలంగాణ ప్రజలే కాపాడుకుంటారని, మళ్లీ అధికారంలోకి వస్తామనే విశ్వాసం ఉందని ధీమా వ్యక్తం చేశారు.
టీఆర్ఎస్ పార్టీని తుడిచేయాలి, బీఆర్ఎస్ తుడిచేస్తేనే మనం బయటపడతాం. కనుక మనం ఇద్దరం కలిసి ఫస్ట్ దీని పని పట్టాలి అనుకుంటున్నారు, కానీ అది అయ్యే పని కాదు. ఈ పార్టీని, ఈ తెలంగాణ తెచ్చిన పార్టీని ప్రజలే కాపాడుకుంటారు, తెలంగాణ సమాజమే కాపాడుకుంటుంది, తెలంగాణ ప్రజానీకమే కాపాడుకుంటుంది. ఎమ్మెల్యేలు పోయేటోళ్ళు దయచేసి ఎమ్మెల్యేలు పోతున్నారు కదా, మీకు ఇష్టం లేకపోతే పోండి, కానీ కన్న తల్లి లాంటి పార్టీని ఈ పార్టీ సింబల్ మీద గెలిచిన తర్వాత మీకు ఈ పార్టీని తిట్టాలని నోరెట్లు వస్తుందని అడుగుతాను నేను. పోయేటోళ్ళు పోండి, కానీ పార్టీ ఉండదు అని శాపనార్థాలు పెడితే అది రివర్స్ అవుతుంది.